వరదల ద్వారా ప్రజా జీవితం అస్తవ్యస్తమైతే, ప్రజలు కష్టాల్లో ఉంటే, ప్రజలు ఇబ్బందుల్లో ఉంటే, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి లండన్కి పోవడానికి, విదేశాలకు పోవడానికి ప్రయత్నం చేయడం, విజయవాడ సమీపంలో ఉన్నటువంటి వ్యక్తి ప్రజల్ని ఆదుకునేందుకు నైతికంగా వాళ్ళకి భరోసా కల్పించాల్సినటువంటి వ్యక్తి ఒక పార్టీ అధ్యక్షుడిగా పార్టీ శ్రేణులకు పిలిపించి సహాయ కార్యక్రమాల్లో భాగస్వామ్యం చేయాల్సినటువంటి వ్యక్తి నీచ రాజకీయాలకు పాల్పడుతూ ఏ సందర్భంలో ఏ విధంగా ఉండాలో తెలియనటువంటి ఒక రాక్షస మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి. ఎవరైనా చనిపోయిన వాళ్ళ దగ్గరికి పోతే ఎంత కఠినంగా ఉన్న వ్యక్తి అయినా మినిమం మానవత్వంతో కన్నీరైనా గారుస్తాడు, లేదా మానసికంగా కొంచెం ఇబ్బంది పడతాడు. ఇతను ఎవరు మరణించినా అక్కడికి పోయి ఆనందంగా నవ్వుతూ, వాళ్ళు చనిపోయిన కుటుంబ సభ్యులు ఏడుస్తూ ఉంటే ఇతను నవ్వుతూ ఉంటాడు. అటువంటి మనస్తత్వం కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి విజయవాడ ప్రజల కోసం తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన శ్రేణులు ప్రజల్ని భాగస్వామ్యం చేసుకొని రాష్ట్రమంతా సహాయ కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఇతను కానీ, ఇతనికి సంబంధించినటువంటి పార్టీ కానీ, ఎక్స్ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ ఒక్కరు కూడా విజయవాడలో పర్యటించి వాళ్లకు బాసటగా ఉండాల్సినటువంటి వ్యక్తులు గాలికి వదిలేసి నిన్నటి రోజు గతంలో పంటలు తగలేసినటువంటి వ్యక్తి ఈరోజు విశాఖ, ఉత్తరాంధ్రలో పంటలు మునిగిపోతూ ఉంటే, రైతులు ఇబ్బంది పడతా ఉంటే, రైతులు నష్టపోతూ ఉంటే ఆ రైతుల్ని పరామర్శించాల్సినటువంటి వ్యక్తి గతంలో పంట పొలాలు తగలేసినటువంటి రౌడీ షీటర్ని జైలుకు పోయి పరామర్శించడం, పరామర్శించి మీడియాతో మాట్లాడుతూ వాడేదో ఈ రాష్ట్ర ప్రజల కోసం పోరాటం చేసినట్లు, లేదా అతని వర్గం కోసం పోరాటం చేసినట్లు అతన్ని పరామర్శించి ఒక రౌడీ షీటర్ని, గూండాని, పంట పొలాలను తగలేసినోన్ని, పార్టీ కార్యాలయాల మీద దాడులు చేసినోన్ని పరామర్శించి ఎందుకు పరామర్శించాల్సి వచ్చింది? ఎందుకు నందిగం సురేష్ లాంటి వ్యక్తుల్ని పోలీసులు అరెస్ట్ చేయాల్సి వచ్చింది? ఒక పార్టీ కార్యాలయం మీద భారతదేశంలో ఎక్కడా కూడా ఏ చిన్న రాజకీయ పార్టీ మీద కానీ ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాల్ని, ప్రభుత్వ వైఫల్యాల్ని ప్రశ్నించేటువంటి ఆలయాలు, ప్రజలకు రక్షణగా ఉండేటువంటి ఆలయాలు, ప్రజలు సమస్యలతో వచ్చి చెప్పుకునేటువంటి